అల్లూరి జిల్లా కలెక్టర్ కి సమస్యలు చెప్పుకున్న బొడ్డు మామిడి గ్రామస్తులు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం లోతుగడ్డ పంచాయతీ బొడ్డుమామిడి గ్రామస్తులు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ చింతపల్లి రాకను గమనించి కొత్తపాకల గొప్పపై బొడ్డుమామిడి గ్రామస్తులందరూ ఏకమై జిల్లా కలెక్టర్కి తమ సమస్యలు చెప్పుకోవాలని వేచి ఉన్నారు. ఇంతలో చింతపల్లిలో జరిగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చూసుకుని తిరిగి వస్తుండగా జిల్లా కలెక్టర్ని ఆపు చేసి గత యాభై సంవత్సరాల నుండి బొడ్డుమామిడి పీవీటీజీ తెగకు చెందిన గ్రామస్తులు రహదారి లేక గర్భిణీలు, వృద్ధులు, బాలింతలు, స్కూల్కు వెళ్లే చిన్నారులు వర్షాకాలంలో చాలా అవస్థలు పడుతున్నామని, మా గ్రామానికి తారు రోడ్డు వేసి గ్రామంలో మినీ అంగన్వాడీ సెంటర్ ఇవ్వాలని జిల్లా కలెక్టర్ని కోరారు. జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ సానుకూలంగా స్పందించి ఇంకా గ్రామంలో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. దీంతో గ్రామస్తులు చాలా ఆనందం పడ్డారు. జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మా బొడ్డు మామిడి గ్రామ సమస్యలు అడిగి తెలుసుకున్నారు అని, రహదారి వేస్తామని హామీ ఇచ్చారని చాలా సంతోషపడి జిల్లా కలెక్టర్ జై, ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్కి జై, కూటమి పాడేరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ గిడ్డేశ్వర్కి జై అని చెప్పుకుంటూ గ్రామస్తులు గ్రామానికి తిరిగి వెళ్లారు. ఈ కార్యక్రమంలో Araku parliament S C cell organising secretary Kunduru Raju, Telugu Desam party senior కార్యకర్త కుందూరు వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ఎండలో కాసి పిల్లల చంటి పిల్లల తల్లులు కూడా అక్కడ నించొని ఉన్నారు. వెంటనే కలెక్టర్ గారిని, పిఓ గారిని వాహనాలు బళ్ళు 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 ఆఫ్ చేశారు. ఏంటమ్మా మీ విషయం, ఏంటి మీ సమస్య అనేసి కలెక్టర్ గారు, పిఓ గారు అడగ్గా వారి యొక్క సమస్యలను అడగడం, అడిగి తెలుసుకోవడం కూడా జరిగింది. మరి గ్రామానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి కారణం సమస్య ఏంటంటే, ఆ ప్రధానమైనటువంటి సమస్య మా గ్రామానికి నుండి మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికి సరైన మార్గం లేదండి. వర్షాకాలమైనా ఏ ఎనీ టైం ఏ టైం అయినా సరే మాత్రం గ్రామంలో ఉన్నటువంటి మరి కష్టకాలంలోనూ గర్భిణీ స్త్రీలని హాస్పిటల్కి డెలివరీ టైంలో వెళ్ళాలన్నా, అలాగే వృద్ధులు హాస్పిటల్కి వర్షాకాలంలోనూ డెంగీ, మలేరియా ఫీవర్లతోటి బలహీన బలహీనతలతోటి అనారోగ్యంతో ఉన్నటప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలన్నా సరే మాత్రం మెయిన్ రోడ్డుని చేరుకోవాలంటే సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో మేము ఉన్నామండి, మారుమూలలుగా ఉన్నాము. ఆ మారుమూల గ్రామం నుండి మెయిన్ రోడ్డుకి వెళ్ళి హాస్పిటల్కి చేరాలంటే చాలా ఇబ్బందులు పాలవుతున్నాం. మధ్యదారిలోనే డోలు కట్టి మరి ప్రెగ్నెంట్లు డెలివరీలు అయ్యే సందర్భాలు కూడా ఉన్నాయని మహిళలు తెలియపరుచుకున్నారు.
తర్వాత ఏంటి ఇంకా ఇంకా ఏంటి సమస్యలు ఉన్నాయి మీకు అనేసి కలెక్టర్ గారు అడిగి తెలుసుకున్నారు. మీ స్కూల్కి మీ మీ ఊర్లో స్కూల్ ఉందా, అంగన్వాడీ సెంటర్ ఉందా, వాటర్ సౌకర్యం ఉందా, ఫోను ఎనీ టైం ఫోన్ సౌకర్యం ఉందా అనేసి వివిధ రకాలైనటువంటి మరి కలెక్టర్ గారికి ఉన్నటువంటి డౌట్లన్నీ కూడా మహిళల్ని అడిగి తెలుసుకున్నారు. ఫోన్ సౌకర్యం బాగానే ఉన్నది సార్, రోడ్డు సౌకర్యం లేదు, వాటర్ సౌకర్యం కూడా ఉన్నది సార్, మరి కరెంటు సౌకర్యం కూడా ఉన్నది. అలాగే మరి అంగన్వాడీ సెంటర్ కూడా లేదండి. స్కూల్కి కూడా వెళ్ళాలంటే మా గ్రామం నుండి కొత్తపాకల గ్రామం స్కూల్కి వెళ్ళాలి మా పిల్లలు. సుమారు రెండు కిలోమీటర్లు నడిచి పిల్లలు వర్షాకాలమైనా ఎండాకాలమైనా శీతాకాలమైనా మూడు వందల అరవై ఐదు రోజులు స్కూల్ పెట్టిన టైంలోను మాత్రం మా పిల్లలు సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది కొత్తపాకల స్కూలు. ఆ స్కూల్కి మా పిల్లల్ని పంపించుకుంటామనేసి అన్నారు. అయితే త్వరలో ఒకటి ఒకటి పూర్తి చేస్తామమ్మా, ముందు మీ గ్రామం.
మరి గౌరి, మాది బొడ్డుమాడు విలేజ్, మాది లోతుగడ్డ పంచాయతీ, చింతపల్లి మండలం. మాకేంటంటే యాభై సంవత్సరాల నుంచి మాకు రోడ్ అనేది లేదు, మళ్ళీ మినీ అనేది లేదు, స్కూల్ లేదు. ఎందుకంటే చాలామంది మేము రోడ్ రోడ్ నుంచి వెళ్ళాలంటే ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. వర్షం పడితే మరి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు మాకు పిల్లలు కొత్త పాకలు స్కూల్కి వెళ్ళాలన్నా సరే వాళ్ళు చాలా భయపడుతూ వెళ్తున్నారు. ఎందుకంటే మాకు సీసీ ర్యాంపు కానీ ఒకళ్ళు రోడ్ ఇవ్వ ఇస్తారనేసి మేము కలెక్టర్ గారిని కోరుకున్నాం. ఎందుకంటే కలెక్టర్ గారు ఇప్పుడు చింతపల్లి నుంచి వస్తుండగా మేము తెలుసుకొని మేము వచ్చి మా మేము మా ఊరికి వచ్చే రూట్న మేము అలా మేము మా ఊరు గ్రామస్తులంతా నిల్చున్నాం. అలా నిల్చుంటే మేము కలెక్టర్ గారు ఆపగానే మమ్మల్ని ఆపి మా ఊరి ప్రాబ్లమ్స్ అంతా తెలుసుకొని మమ్మల్ని మీకేం కావాలని అంటే మాకు సీసీ ర్యాంపు, మళ్ళీ ఏంటంటే ఇప్పుడు మినీ లేదు, మినీ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం అనేసి అంటే వెంటనే కలెక్టర్ గారు మమ్మల్ని స్పందించి మమ్మల్ని ఆనందించారు. అందుకు మేమందరం గ్రామస్తులంతా మేము కలెక్టర్ గారికి వేల వేల నమస్కారాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఏంటంటే మాకు ఇప్పుడు మేము చాలా సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి మా ఊర్లో రోడ్ లేదని చాలా బాధపడుతూ ఉండేవాళ్ళము. ఎన్నిసార్లు పెట్టినా సరే మా ఊరికి రోడ్ అనేది వచ్చేది కాదు. ఇప్పుడు మాకు కలెక్టర్ గారి ద్వారా వస్తుంది అనేసి మేము కలెక్టర్ గారికి నమస్కరించి మేము చెప్పుకుంటున్నాం.